యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట ముప్పై, నూట ముప్పై ఒకటి. నూట ముప్పై ఒక కీర్తన మొదటి రెండు వచనాల్లో చూసినట్లయితే ఈ కీర్తనకారుడు హృదయాంతర్యంలో నుంచి నీకు మొరపెడతా ఉంటున్నాను, నా మొర వినుము, నీ చెవులు నా మొరని దయచేసి అంగీకరించు, నీ దయ కొరకు నీ కనికరం కొరకు నేను ఎదురు చూస్తున్నాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు చాలా చక్కగా చెబుతా ఉంటున్న మాట, ఇదిగో ఇదిగో దేవుని వైపు చూస్తున్నాను, ప్రతి దాని కొరకు ఆయన మీద ఆధారపడతా ఉంటున్నాను. ఇది ఒక క్రైస్తవుని యొక్క నిత్య స్థితి. దేవుని మీద ఆధారపడడం అనేది ఒక క్రైస్తవ జీవితంలో ఎప్పుడూ అయిపోదు. అది అయిపోయింది అని అంటే క్రైస్తవుని జీవితంలో బలహీనత ఆరంభమైంది. క్రైస్తవుని ఆ బలము దేవుని మీద ఆధారపడము, క్రైస్తవుని బలహీనత దేవుని మీద ఆధారపడకుండా ఉండడం. ఇది ఏదో ఒక్కసారి జరిగేది కాదు, కానీ ప్రతి సమయంలో ప్రతి స్థితిలో తాను దేవుని మీద ఆధారపడుతూనే ఉండాలి. ఇదే తన నిత్య స్థితి. దాని కొరకే మనం తయారు చేయబడ్డాం. దేవుడు మానవుడిని తయారు చేసినప్పుడు ఎన్నిటి మీద ఆధారపడేటట్టు చేశాడు? నేల మీద ఆధారపడేటట్టు, నీటి మీద ఆధారపడేటట్టు, ఊపిరి మీద ఆధారపడేటప్పుడు, ఆహారం మీద ఆధారపడేటట్టు, ఒకరి మీద ఒకళ్ళు ఆధారపడేటట్టు, మెట్టుకి అన్నిటి మీద ఆధారపడేటట్టుగా చేశాడు. దేవుడు ఒక్కడే దేని మీద ఆధారపడని వాడు. ఆయన ఒక్కడే స్వయం జీవి. కనుక మన జీవితాల్లో మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మీద ఆనుకోవడం అనేది చేతగానితనం కాదు, కానీ అదే ఒక విశ్వాసి యొక్క నిజమైన బలం. యేసు ప్రభు వారు చెప్తా ఉంటున్నారు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఏమీ చేయలేరు అని అంటే చాలా ప్రాముఖ్యమైన మాట. అస్సలు ఏమీ చేయలేమని మనం గ్రహించాలి. మనం ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటాం, ఆయన మీద ఆయన దగ్గర నుంచి తీసుకుంటాం, ఆయన మీద పూర్తిగా ఆధారపడతామో దాన్ని మించిన జీవితమే మరి ఒకటి లేదు. కనుక మన మన ఆత్మీయ జీవితాల్లో మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభు మీద అన్నిటి కొరకై ఆధారపడాలి. ఏ చిన్న విషయాన్ని కూడా ఆ దేవుని మీద ఆధారపడకుండా మనం చేయగలిగింది ఏది లేదు. ఆఖరికి యేసు ప్రభు వారే తన భౌతికమైన జీవితంలో ఎంత స్పష్టంగా ఏమాత్రం మొహమాటం లేకుండా చెప్తా ఉంటున్నారు, తండ్రికి వేరుగా ఉండి నేనేమీ చేయలేను, నేను నా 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 గురించి నేను ఏదో సాక్ష్యం చెప్పుకోవట్లేదు, నా ఇష్టంగా నేను రాలేదు, నాకు ఇష్టం వచ్చిన మాటలు నేను చెప్పను, అన్నీ ఆయన తండ్రి మీద ఆధారపడి చేస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి మీద ఆధారపడి చేస్తే అవసరం లేని వా అంటే ఆయన స్వయం జీవి, ఆయన చేయగలడు. చేయగలిగిన ఆయనే తండ్రి మీద ఆధారపడితే చేయలేని మనము తండ్రి మీద ఆధారపడకుండా ఏ ఒక్కటి చేయడానికి కుదరదు, మనం ముందుకు వెళ్ళడానికి వీలు లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా ఒక క్రైస్తవ జీవితంలో ప్రతి క్షణము దేవుని మీద ఆధారపడము అనేది అది మన ప్రార్థన, మన దీనత్వము, అది మన మన యొక్క జాగ్రత్తని పెంచేదిగా ఉంటుంది. ఒకవేళ దేవుని మీద ఆధారపడే మనసే లేకపోతే ప్రార్థన అవసరం లేదు, దీనులు అవనవసరం లేదు, జాగ్రత్తగా బ్రతకనవసరం లేదు. అయితే ఆత్మీయంగా చేసే ప్రతి కార్యక్రమం ఒకవేళ కనుక ఒక ఒక బోధకుడు లేక ఒక క్రైస్తవ నాయకుడు లేక ఒక క్రైస్తవ అలవాటు, అంతెందుకు బైబిల్ కూడా ఒకవేళ దేవుని మీద ఆధారపడకుండునట్లు చేస్తే అది మన జీవితాలకి మరణంనే తీసుకొని వస్తుంది. ఒకవేళ దేవుని యొక్క వాక్యాన్ని చదివేటప్పుడు దేవునితో సంబంధం లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద ఆధారపడేతనాన్ని పెంచకుండా ఒకవేళ మనం బైబిల్ చదువుతూ ఉంటే ఆ బైబిల్ మరణ మనకి మరణాన్ని తీసుకొని వస్తుంది. పరిసయ్యులు బైబిల్ విపరీతంగా చదివేవాళ్ళు, కానీ ఆ బైబిల్ గ్రంథం లేక లేఖనాలు దేవుని మీద ఆధారపడి ఆయన వైపు తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు రావడానికి ఇష్టపడలేదు. అదే వారి పతనానికి కారణం. కనుక బైబిల్ కూడా ఇండిపెండెంట్గా పనిచేయదు. మనం బైబిల్ని కూడా స్వచ్ఛందంగా చదివితే కుదరదు, కానీ బైబిల్ చదవడం దేవుని దగ్గరికి రావడానికి, దేవుని మీద ఆనుకోవడానికి, దేవుని మీద ఆధారపడడానికే, దేవుని మీద మనము ఆశ్రయం ఉంచడానికే మనం లేఖనాలు చదువుతూ ఉంటాం. లేఖనాలు దేవునికి వేరుగా ఏమీ చేయలేదు. అందుకనే యేసుప్రభు చెప్తా ఉంటున్నారు, ఆయన పాత నిబంధనల నుంచి మాట తీసుకొని చెప్తున్నారు, మానవుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ప్రతి మాట వలన జీవించును అని అంటే ఉట్టి ప్రతి మాట అనట్లేదు, దేవుని నోట నుండి వచ్చు అంటే చెప్పే ఆయనతో సంబంధం సరిగ్గున్నప్పుడు చెప్పిన ఆయన మాట మన జీవితాల్లో పనిచేస్తుంది. బైబిల్ ఒకటే పుస్తకం, రాసిన ఆయనతో సరైన సంబంధం లేకుండా ఈ పుస్తకం మన జీవితాల్లో పనిచేయదు. కనుక ఏదో ఒక నైతికమైన పుస్తకంగా మాత్రమే బైబిల్ని చదివితే అది మన జీవితాల్లో మేలు చేయదు. కానీ ఆ బైబిల్ని రాసిన దేవునితో సంబంధం పెట్టుకొని మనం ఎప్పుడైతే బైబిల్ దగ్గరకు వస్తామో బైబిల్ మనకి ఎంతైనా క్షేమము, ఎంతైనా శ్రేయస్సుని ఇచ్చేదిగా ఉంటుంది. అంతేకాకుండా ఆయన మూడవ వచనంలో అంటున్నాడు, ప్రభా నువ్వు గనక నేను చేసిన తప్పులన్నింటినీ ఆ లెక్కకి పెట్టుకొని ఉంటే నీ ఎదుట ఎవరు నిలబడగలరు? కనుక నీ దగ్గర నీ దగ్గర క్షమాపణ ఉంది, నీ దగ్గర క్షమాపణను బట్టే మేము భయముతో నిన్ను సేవించగలము అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఒక క్రైస్తవుడు నిత్యము ఏదో గత క్షమాపణ సరిపోదు, ఏ క్షణానికి ఆ క్షణం, ఏ నిమిషానికి ఆ నిమిషం మనం పడిపోతానే మనలో పతన స్వభావం ఉందని, మనలో పాడైపోయిన స్వభావం ఉందని కొంచెం వదిలితే కొంచెం వదిలితే చాలు అది మనల్ని పతనంలోనికి ముంచేస్తుంది అనే విషయాన్ని గ్రహించి మనం దేవుని మీద ఆనుకొని ఆధారపడే వారిగా తయారైపోవాలి. అన్నిటి కొరకై ఆయన కృప మీదే నిలబడాలి. నేను నీతిమంతున్ననో, నా క్రియలను బట్టో, నా మంచితనమును బట్టో నేను నిలబడ్డానికి వీల్లేదు. కానీ ఆయన మంచితనం మీద ఆధారపడి కేవలం ఆయన మీద ఆనుకొని నేను ఎప్పుడైతే నిలబడతానో నా జీవితంలో అది ఎంతైనా క్షేమం, నా జీవితంలో అది ఎంతైనా మేలు, అదే నా భద్రత. ఆయన మీద ఆనుకొని నిలబడ్డమే నా భద్రత. ఎప్పుడైతే దేవుని ఆ దేవుని ఆ క్షమాపణ మీద ఆధారపడి నిలబడతానో అప్పుడు మాత్రమే దేవుని ఉగ్రత ఆగుద్ది. రోమా ఎనిమిది ఒకటిలో అంటున్నాడు, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్, అంటే సతతము జరిగేది. ఒక వర్షంలో నిలబడి ఒక వ్యక్తి గొడుగు పట్టుకుంటే గొడుగు కింద ఉన్నంతసేపే ఆ వ్యక్తి తడవదు. ఒక్క సెకండ్కి గొడుగు నుంచి బయటకు వస్తే తడవడం ఎట్లా ఆరంభమవుతుందో, యేసు యొక్క క్షమాపణ, యేసు యొక్క నీతి నుంచి ఒక్క క్షణం బయటకు వచ్చినా దేవుని ఉగ్రత మనమై పనిచేయడము ఆరంభమైపోతుంది. కనుక నిత్యము మనము ఆయన మీదే ఆనుకొని నిలబడే వారిగా ఉండాలి. ఆ ఎంతగా ఈయన ఆనుకుంటున్నాడంటే, ఎప్పుడైతే ఇలాంటి నిలకడైన ఆ స్థితిలో ఈ వ్యక్తి నిలబడతా ఉంటున్నాడు, అప్పుడు మాత్రమే ఆయన అంటున్నాడు, నేను నిన్ను సేవిస్తాను, భయభక్తులతో సేవిస్తాను. అంటే దేవుణ్ణి సేవించడానికి మనం దేవుడు మనకిచ్చిన క్షమాపణ భూమి మీదే నిలబడాలి. ఆయన క్షమించని పాపి ఆయనని సేవించడానికి, నిజముగా సేవించడానికి అనుమతి లేదు. అది అట్టి సేవ యథార్థమైనది కూడా కాదు. కనుక ఆయన క్షమాపణ మీద నిత్యము నిలబడాలి. చివరికి వచ్చేసి ఈయన అంటున్నాడు ఐదు ఆరు వచనాల్లో, ఒక కావలివాడు పొద్దున్న కొరకు ఎలా చూస్తాడో, కావలివాడు పొద్దున్న కొరకు ఎలా చూస్తాడు రెండు సార్లు అంటున్నాడు. ఎప్పుడైతే ఒక హెబ్రీయుడు ఒత్తి చెప్పాలనుకుంటాడు లేఖనాల్లో, దాన్ని మరలా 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 అదే మాటని రిపీట్ చేస్తూ ఉంటాడు. అంటే దాన్ని ఒత్తి చెప్పడానికి రాస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరిలో ఆయన అంటాడు ఏడు ఎనిమిది వచనాల్లో, ఆయన దగ్గర there is full redemption, అంటే ఆయన దగ్గర పూర్తి విమోచన ఉంది అని చెప్తా ఉంటున్నాడు. పూర్తి విమోచన అంటే ఏ దేవుడైతే నన్ను క్షమించాడో అదే దేవుడు ప్రతి దినం పాపం నుంచి నాకు విడుదలిస్తాడు. అదే దేవుడు ఒక దినాన్న నన్ను తన తనతో పాటు ఉండడానికి తీసుకొని పోతాడు. అనేక మార్లు ఈ మూడింటిని మనం విభజించడానికి ప్రయత్నం చేస్తాం. క్షమాపణ, పరిశుద్ధపరచబడ్డం, దేవుని దగ్గరికి మహిమపరచబడ్డం. ఈ మూడింటిని వేరు చేయాలనుకుంటాం. కానీ ఈ మూడు వేరు చేయబడలేనివి. ఈ మూడు ఈ మూడు ఖచ్చితంగా కలిసి ఉంటాయి. ఆ మనము ఆయనని ఆయన దగ్గరికి రావడము, మనము ఆయన మన పాపాలు క్షమించడము, ఆయన ప్రతిదినం పాపం నుంచి మనలను ఆ విడిపించడము, ఒక దినాన్న మనం ఆయన లాగా మారడం, ఈ మూడు కూడా ఆయన చేసే పనులే. ఏ ఒక్క దాంట్లో కూడా ఆయనకు వేరుగా మనము చేయలేము. కనుక మనము ఆ ఒక్కసారి పాపాలు క్షమించబడిన తర్వాత ఇంకా ఆయనకు వేరుగా ఏదో పాపాలు చేయించమని ఆయన పిలవట్లేదు. ఏ రోజైతే ఆయన క్షమించడం మొదలు పెడతాడో ఆ రోజు నుంచి ఆయనే విడిపించడం కూడా, ఆయనే మహింపరచడం కూడా మొదలు పెడతాడు. కనుక ఆ ఒకవేళ కనుక దేవుడు నా పాపాలు క్షమించి నన్ను నేనే పరిశుద్ధపరచుకుంటే అలాంటి రక్షకుడు, అంత బలహీనమైన రక్షకుడు నాకెందుకు? అది నా వల్ల కాకే కదా. నన్ను నేను క్షమించుకోలేని వాడిని నన్ను నేను ఎలా విడిపించుకోగలను? క్షమించింది ఆయనే, విడిపించేది కూడా ఆయనే అనే విషయాన్ని ఈ కీర్తనకారుడు చక్కగా గుర్తుపడతా ఉంటున్నాడు. నూట ముప్పై ఒకటో కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ఈ కీర్తనకారుడు మొదటి వచనంలో అంటున్నాడు, నా హృదయము ఏమాత్రము గర్వించట్లేదు, నేను పెద్ద పెద్ద విషయాల్లో ఏం జోక్యం చేసుకోవట్లేదు. ఈ అంత్య క్రైస్తవ ప్రపంచంలో ప్రజలు ఏదో కొత్తది, ఏదో పెద్దది, ఏదో ఘనమైనది, ఏదో శ్రేష్టమైనది, ఏదో ఉన్నతమైనది సాధించాలని పరుగులు తీస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ఈ ఉన్నతమైనది సాధించడం బట్టి దేవుడు ఏదో ఎక్కువ పాయింట్లు ఇస్తాడు, ఎక్కువ మార్కులు ఇస్తాడు అనుకుంటారు. కానీ దేవుడు ఇలాంటి వాటికి ఏమాత్రము ఆయన మార్కులు ఇచ్చేవాడు కాదు. ఆయన ప్రాముఖ్యంగా ముందు చూసేది ఏంటి అని అంటే మన లోపల మన మీద ఆనుకుంటు ఆయన మీద ఆనుకుంటున్నామా లేదా, మనము ఆయన ఆయన కోరుకుంటున్న ఆత్మ ఫలాన్ని ఇస్తున్నామా లేదా. మానవుని కొలిబ కొలబద్ద తన యొక్క సేవ, తను ఎన్ని ఆత్మలు రక్షించాడు, ఎంత విస్ విస్తారముగా సేవ చేస్తా ఉంటున్నాడు. ఇది దేవుని కొలబద్ద కానే కాదు. దేవుని కొలబద్ద ఆత్మఫలం. దేవుని కొలబద్ద ఆత్మఫలం. ఆయన ఆత్మఫలముతో మనల్ని కొలుస్తాడు. మనలో ఆత్మఫలం ఉందా లేదా చూస్తాడు. అది మాత్రమే ఆయన చూసేది. అది గనక బాగుంటే మన జీవితాలు బాగున్నట్టే. ఒకవేళ గనక మనము ఆత్మఫలము లేకుండా, ఫలము లేకుండా ఒట్టి క్రియల వెనకాల పరిగెడతా ఉంటే ఆయన ఏ మాత్రం మనల్ని మెచ్చేవాడు కాదు. ఆయన మొదటి చూసేది ఆత్మఫలమే. దేవుడు మనకి వేసే కొలబద్ద, దేవుడు మనల్ని చూసే విధానము ఆత్మఫలమే అనే విషయం మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అంతేకాకుండా ఆ ఇప్పుడు రెండవ వచనంలో అంటున్నాడు, ఒక బిడ్డ తన తల్లి ఎదన ఆనుకొని క్షేమంగా ఎట్లయితే ఉంటుందో అట్లా నేను క్షేమంగా. ఇక్కడ ఇది కూడా రెండు సార్లు ఇదే రాస్తా ఉంటున్నాడు. ఆ తను ఆ ప్రభులో ఎంత నెమ్మదిగా ఉంటున్నాడని రెండు సార్లు ఇదే రాస్తా ఉంటున్నాడు. ఎక్కడి నుంచి నెమ్మది వస్తుందో క్రైస్తవ జీవితంలో అంటే పరిచర్య నుంచి నెమ్మది రాదు. లేక విస్తారమైన ఆత్మల రక్షణ నుంచి విస్తా పరిగి పరిగెత్తి పరిగెత్తి సేవ చేయడంలో కాదు ఒక వ్యక్తి యొక్క విశ్రాంతి. మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఒక వ్యక్తి యొక్క విశ్రాంతి దేంట్లో ఉందంటే ఆయన కాడి కిందకి రావడం, ఆయనతో పాటు కలిసి ఉండడం, దగ్గరగా ఆయనకు పెనవేసుకోవడం. యేసుప్రభు అని అంటున్నారు, నా కాడిని మీ మీద ఎత్తి నడుచుకోండి, అప్పుడు మీ హృదయములకు మీ మనస్సులకి శాంతి కలుగుతుంది, లేక you will find rest for your souls అని అంటున్నాడు. అంతేకాకుండా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు, నేనేదో గొప్ప విషయాల వెనకాల పరిగెత్తట్లేదు, కానీ తృప్తిగా ఉండడం నేర్చుకున్నాను, నన్ను బలపరచువాని అందు నేను సమస్తం చేయగలను. ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో వాళ్ళు ఇచ్చిన బహుమానాలని చూసి ఆయన అంటా ఉంటున్నాడు, నాకు మీ దగ్గర నుంచి ఇంకేదో కావాలి అని నేను ఏమాత్రం ఆశించట్లేదు అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో అపోస్తలుడైన పౌలు నేరుగా చెప్తా ఉంటున్న మాట, నేను నేను దేని మీద నిలబడతా ఉంటున్నాను అని అంటే దేవునికి దగ్గరగా ఉన్న అంతే చాలు, అంతే చాలు. ఒక ఒక విశ్వాసి ఒక విశ్వాసి యొక్క ఆ నెమ్మది ఏదో చేయడంలో కాదు, కానీ ప్రభువులో ప్రభు ఉంటే చాలు అనే తృప్తి ఆయన ఆయనలో ఉంటే నేను చాలు అనే ఆ సంతృప్తే ఒక క్రైస్తవుని జీవితానికి నిజంగా కావాల్సింది. కనుక ఈ మూడు విషయాల్ని మనం గమనించి మనము ప్రభువుని హతుక్కు అతుక్కొని జీవించాలి. ఏ దేవుడైతే క్షమించాడు అదే దేవుడు ఆ పాపం నుంచి విడుదలిస్తాడు, అదే దేవుడు ఒక దినాన్న మనల్ని మహిమపరుస్తాడు. అన్నిటికీ ప్రభు మీద ఆనుకోవాలి. అంతేకాకుండా మన జీవితాల్లో మనము ఏ నాటికైనా ఏ నాటికైనా ప్రభు యొక్క కృప మీదే ఆధారపడి నిలబడాలి తప్ప మన సొంత ఇష్టాల మీద, మన సొంత నీతి మీద నిలబడడానికి వీలే లేదు. చివరిగా మనం ఆయన కొరకు ఆనుకొని దేవుడు నాకుంటే చాలు, అదే నా సంతృప్తి అనే జీవితం మనం జీవించడం చాలా అవసరం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ కీర్తనకారుడు రాసిన అనుభవాల్లోనికి మమ్మల్ని తీసుకుంది. నీవుంటే చాలు, నీ కాడి కింద మేముంటే చాలు, నీతో అతుక్కొని ఉంటే చాలు అనే మనస్సును మాకు అనుగ్రహించండి. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.